అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అమ్మ చెబితే వినాలి, రచన ఎనుగంటి వేణుగోపాల్ గారు. మరి కథలోకి వెళ్దామా? హైదరాబాద్ నుంచి ఎప్పుడొచ్చావు వదినా? ఫంక్షన్ హాల్లో కనపడిన దూరపు బంధువు సరోజనమ్మను దగ్గరగా వెళ్ళి పలకరించింది సురేఖ. భర్త సురేందర్తో కలిసి బంధువుల అమ్మాయి వివాహ వేడుకకు ఉమాశంకర్ ఫంక్షన్ హాల్కి వచ్చింది సురేఖ. జగిత్యాలకు పొద్దున్నే వచ్చాను, ఎన్నాళ్ళైంది మనం కలుసుకుని, బాగున్నావా వదిన? కుశల ప్రశ్నలు వేసింది సరోజనమ్మ. ఆప్యాయంగా ఆమె చేతిలో రెండు చేతులు కలుపుతూ తలాడించింది సురేఖ. ఇద్దరూ పక్కపక్కనే కూర్చున్నారు. ఏమంటున్నాడు మనవడు? పది నెలలు నిండాయి కదా, ఇప్పుడిప్పుడే లేచి నిలబడుతున్నాడు. కొడుకు కోడలు మొన్న పండక్కొచ్చి వారం రోజులుండి వెళ్ళారు వదినా అంటూ కాసేపు మనవడి కబుర్లన్నీ మురిపంగా చెప్పుకుంది సురేఖ. మాటల సందర్భంలో చెప్పడం మర్చిపోయాను. పది రోజుల క్రితం వెస్ట్ మారేడుపల్లి సీతాయమ్మ చిన్న మనవరాలి వరపూజలో మీ పెద్ద వియ్యంకురాలు కలిసింది. కూతురు స్తోత్ర వాషింగ్ మిషన్ కొనిచ్చిందని తెగ సంబరపడిపోతూ చెప్పిందనుకో అంది ఆవిడ. ఆ మాట విన్న సురేఖ కొత్త కొత్తలాడిపోయింది. ఆ తర్వాత సరోజనమ్మ ఏం చెప్తున్నా చెవికెక్కలేదు ఆమెకి. ఆలోచనలన్నీ వారం క్రితం జరిగిన సంఘటన మీదకి వెళ్ళాయి. ఆ రోజు కోడల పిల్ల వ్యవహారం నాకేం నచ్చటం లేదురా, పెద్ద కొడుకు అలోకిత్ మీద అంతెత్తున ఎగిరిపడింది సురేఖ. ఏం చేసిందమ్మా అన్నాడు అలోకిత్. చేయాల్సిందంతా చేసి ఇంకా ఏం తెలియనట్టు నన్ను అడుగుతావే రుసరుసలాడింది సురేఖ. అమ్మా ఏదైనా ఉంటే స్ట్రీట్గా మాట్లాడు, ఈ డొంక తిరుగుడు దేనికమ్మా చాలా కూల్గా అడిగాడు అలోకిత్. అలా గుండ్రాయిలా పేపర్ ముందేసుకుని కూర్చోపోతే మాట్లాడచ్చు కదా, భర్త వంక కోపంగా చూసింది సురేఖ. తల్లి కొడుకులిద్దరూ మాట్లాడుకుంటున్నారుగా, మధ్యలో నేనెందుకట, నన్ను లాక్కండి అన్నట్టు తిరిగి పేపర్లో తలదూర్చాడు సురేందర్. మీతో నాకెప్పుడు ఇంతే, ఏదీ పైకనరు, అనవసరంగా నన్ను ముందుకు దోస్తుంటారు. పిల్లల ముందు డాడీ మంచోడు, అమ్మ చెడ్డది అవుతుంది, భర్త మీద కోపం ప్రదర్శించింది. మన పిల్లల ముందు మనం చెడ్డవాళ్ళం అవటం ఏంటి సురేఖ? అయినా అయిన దానికి కాని దానికి నువ్వే అనవసరంగా ఆవేశపడుతూ ఉంటావు. ఆ తర్వాత ఇలా ఎందుకన్నా అని బాధపడుతూ ఉంటావు. నీకు ఇది మామూలేగా, భార్యను సముదాయించే ప్రయత్నం చేశాడు సురేందర్. మీరు నోరు మెదపనప్పుడు నేనైనా విషయం కదపాలి కదా, మీరు కలగజేసుకున్నప్పుడు అన్ని పనులు చక్కదిద్దాల్సిన బాధ్యత నాదేగా అంది ఉక్రోషంగా. ల్యాప్టాప్ మీద కదులుతున్న చేతి వేళ్ల నాపి, అమ్మా చిన్నదానికి పెద్దదానికి అనవసరంగా హైరాణ పడతావెందుకు? ఏం చేయాలో ఏం చేయకూడదో అన్నయ్యకి తెలియదా? తనేమైనా చిన్న పిల్లోడా? పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఇరవై మంది ఉన్న ఒక బ్యాచ్కి లీడరు, వదిలేయి అన్నాడు చిన్న కొడుకు అన్విత్.
నోర్మయ్, నువ్వు జాబులో చేరి మూడు నెలలు అయిందో కాలేదో అప్పుడే నాకు సలహాలు ఇస్తున్నావా? చిన్న కొడుకు మీద గయ్యమని లేచింది సురేఖ. విషయం తేలేదాకా అమ్మ మొండిపట్టు వదలదని ఎరిగిన అన్విత్ తిరిగి తన ల్యాప్టాప్కి కనెక్ట్ అయిపోయాడు. మొన్న మా చిన్న తమ్ముడు సతీష్ మీ అపార్ట్మెంట్కి వచ్చాడంట కదా, పెద్ద కొడుకుని ఆరా తీసింది సురేఖ. అవును, వాళ్ళ అబ్బాయిని హైదరాబాద్ బౌరంపేట చైతన్య క్యాంపస్లో ఇంటర్వ్యూలో జాయిన్ చేయట ఇంటర్లో జాయిన్ చేయటానికి వచ్చారట. వెళుతూ మన చిన్నోడిని చూసి పోదామని వచ్చాడు. బలవంతం చేస్తేనే చిన్న మావయ్య నా దగ్గర భోంచేసి వెళ్ళాడు. అది కాదు నేను అడిగేది. మరి నాకు తెలియంది నేనెలా చెప్పాలమ్మా? అలోకిత్ గొంతులో కాస్త అసహనం. మీ అత్తామామలు ఇద్దరు నీ దగ్గరే ఉంటున్నారటగా అడిగింది. అమ్మ మనసులోని మాట బయటపడేసరికి అవును, వాళ్ళు మా అపార్ట్మెంట్లోకి వచ్చి నెల అవుతోంది జవాబిచ్చాడు అలోకిత్. ఇంతవరకు మాకు ఆ విషయం చెప్పనేలేదే సూటిగా ప్రశ్నించింది సురేఖ. ఇందులో చెప్పడానికి ఏముందమ్మా ఆశ్చర్యపోయాడు అలోకిత్. భర్త వంక చూస్తూ, చూశారా మీ పెద్ద కొడుకు నిర్వాకం, మనకు చెప్పాల్సిన పనే లేదట అంది నిష్ఠూరంగా. భార్య అనవసరంగా సాగతీయటం నచ్చని సురేందర్ ఇప్పుడు చెప్పాడుగా సురేఖ అంటూ కొడుకుని సమర్థించాడు. ఆ అడిగితే చెప్పాళ్లేండి, అయినా ఎన్నాళ్ళుంటారట తిరిగి కొడుకును ప్రశ్నించింది. చిన్నోడు వాళ్ళ అమ్మమ్మకి బాగా మాలిమయ్యాడమ్మా. స్తోత్ర కూడా హ్యాపీగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటోంది, వాడి నుంచి ఎలాంటి డిస్టర్బెన్సు లేకుండా క్లియర్గా విషయం చెప్పాడు అలోకిత్. అదేమీ పట్టించుకోకుండా నేను అడిగిన దానికి సమాధానం రాలా, వాళ్ళిద్దరూ నీ దగ్గర ఎన్నాళ్ళు ఉంటారు తిరిగి రెట్టించింది. చిన్నోడు ఇప్పుడిప్పుడే బోర్లా పడుతున్నాడు కదమ్మా, వాళ్ళ అమ్మ సహాయం లేకుండా అటు జాబుని ఇటు పిల్లాడిని వంట పనుల్ని స్తోత్ర ఒక్కతే చేసుకోవాలంటే ఎలా కుదురుతుంది? నేను ఎంత స్తోత్రకి సహాయపడుతున్నా మా ఇద్దరి వల్ల కావటం లేదమ్మా, ఉండని ఎన్ని రోజులనే ఉంది తల్లికి నచ్చజెప్పాడు అలోకిత్. ఇది ఏమైనా అమెరికానా అత్తామామలు రప్పించుకుని ఇంట్లో ఉంచుకోవటానికి? మన బంధువులు నలుగురు నానా మాటలు అంటుంటే నాకు అదోలా అనిపిస్తోంది అసహనం వ్యక్తం చేసింది. ఇందులో ఇబ్బంది పడాల్సిందే ఉందమ్మా, వాళ్ళెవరో ఈ ఇష్యూ గురించి మాట్లాడటం కూడా విడ్డూరంగా ఉంది. మనం చేసే పనులు కొత్తగా వింతగా ఉన్నప్పుడు పది మంది పలు రకాలుగా అనుకోవటంలో తప్పే ఉంది. అమ్మ అర్థం చేసుకోలేకపోవటం, దీన్ని రాద్ధాంతం చేయటం నచ్చటం లేదు అలోకిత్కి. పోనీ ఆ పది మంది ఎవరో వచ్చి స్తోత్రకు హెల్ప్ చేయమను, వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు వెనక్కి వెళ్ళిపోతారు అన్నాడు గట్టిగా. కొడుకు ముఖ కవళికలు మారుతూ ఉండటం గమనించిన సురేఖ, అది కాదు నాన్న, మీరిద్దరూ ఎలాగో ఒంటరిగా ఉంటున్నారు, వాళ్ళు మీ ఇంటికి వచ్చి ఉండడం కాకుండా మిమ్మల్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉంచుకోవచ్చు కదా, వాళ్ళకు మాత్రం స్తోత్ర తప్ప ఎవరున్నారు అంది నింపాదిగా. ఆమె తన ఆలోచనను కొడుకు ముందు వ్యక్తపరచడంతో, ఆ ఇంట్లో ఈ ఇంట్లో అనే ఉందమ్మా, ఎప్పుడైనా ఒకటేగా, పైగా మా ఇద్దరు ఆఫీసులకి దగ్గరనే కదా సిటీకి అంత దూరంగా అపార్ట్మెంట్ తీసుకుని ఉంటున్నది అన్నాడు. అమ్మ చెప్తే వింటావనుకున్నాను, ఏమో ఈ మధ్య నేను ఏది చెప్పినా నీకు చెవికెక్కట్లా అంది నిరసనగా. ఎందుకమ్మా అనవసరంగా అపోహపడతావు? నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా? స్తోత్ర నాకు అన్ని విధాలా సరిజోడి అని నువ్వు నిర్ణయించాకే కదా నేను తలూపాను. నువ్వు సెలెక్ట్ చేసిన సంబంధాన్నే కదమ్మా నేను హ్యాపీగా చేసుకున్నది. తల్లిని కూల్ చేయబోయాడు. అది పెళ్లికి ముందు సంగతి, ఇప్పుడు అలా జరగట్లేదులే, నీకెలా దోస్తే అలా చేసుకుంటున్నావు మొహం ముడుచుకుంది సురేఖ. ఇప్పుడు ఎప్పుడు ఇంట్లో నీ మాటే నెగ్గుతుంది, నువ్వేం వర్రీ అవకమ్మా. ఇప్పుడే స్తోత్రకు ఫోన్ చేసి వాళ్ళ అమ్మా నాన్నలను వాళ్ళ ఇంటికి పంపించేయమంటాను. నేను కూడా హైదరాబాద్ వెళ్ళి స్తోత్రను వెంటనే జగిత్యాలకు తీసుకొస్తాను. మా ఇద్దరికి వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, నో ప్రాబ్లం. ఆఫీస్ పని ఎక్కడైనా చేసుకుంటాం. అయితే పిల్లాన్ని చూసుకునే బాధ్యత నువ్వు తీసుకోవాలంటూ తల్లిని ఇరకాటంలో పడేశాడు అలోకిత్. కొడుకు మాటలకి కంగారు పడింది సురేఖ. అది ఎలా కుదురుతుందిరా, చిన్నోడితో అంత టైం స్పెండ్ చేయడానికి నేనేం ఖాళీగా ఉండట్లేదు కదా, ఇక్కడ ఇంత పెద్ద వర్క్ నడుస్తుంది, అన్నీ తెలిసి అలా అంటావేంటి? మరి నీకు వీలు పడక వాళ్ళని రావద్దంటే పిల్లాన్ని ఎవరు చూడాలి? వాళ్ళేం తినటానికి లేక రాలేదు, వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టి మరీ మా కోసం వచ్చారు, చిన్నోడి బాగోగులు చూసుకుంటున్నారు. అర్థమైంది, పిల్లాడి మీద నాకు మీ నాన్నకి ప్రేమ లేదు, మీ అత్త మామలే మంచి వాళ్ళని చెప్తున్నావు అంతే కదా అంటూ విరుచుకుపడింది సురేఖ. తల తిప్పకుండానే ఓరకంటితో కొడుకు వంక జాలిగా చూశాడు సురేందర్. అన్విత్ వాళ్ళ మాటలు వినకుండా తన ఆఫీస్ పనిలో నిమగ్నమైపోయాడు. ఇది ఇప్పట్లో తెగేలా లేదని, అమ్మా అనవసరంగా నీ నెగిటివ్గా ఊహించుకోకు, నాకు నీ తర్వాతే స్తోత్రైనా మరెవరైనా, అది గుర్తుపెట్టుకో అంటూ తల్లిని కట్టి పడేశాడు అలోకిత్. ఇక మరేం మాట్లాడలేదు సురేఖ. ఈరోజు సాయంత్రం హైదరాబాద్కు వెళ్తానమ్మా తల్లికి చెప్పాడు అలోకిత్. సరే కానీ ఈసారి పండక్కి మాత్రం కోడల్ని తప్పక తీసుకురా, చిన్నోడిని చూడాలనిపిస్తుంది. ఒకటి రెండు రోజుల కోసం స్తోత్ర ప్రయాణానికి ఇబ్బంది పడుతుందేమో, అయినా వీడియోలో రోజు వాడిని చూస్తూనే ఉన్నావుగా కొడుకు మాటలకి చురుక్కుమంది సురేఖకి. అవును మరి, మీరు అంటున్నది అమెరికాలో, మీరు ఉంటున్నది మేము ఉంటున్నది ఇండియాలో. ఇక్క అక్కడ హైదరాబాద్లో కారు కదిలిందంటే మూడున్నర గంటల కల్లా జగిత్యాలు చేరుకుంటారు. పండక్కి కూడా కోడలు మనవడు నా దగ్గర ఉండకపోతే ఎలా? ఉండని ఇక్కడే పది పదిహేను రోజులు. మరి వాళ్ళ అమ్మానాన్నలు కూడా రమ్మన్నా స్తోత్రకి ఆఫీస్ పని ఉంటుంది అంటూ అంగీకారం కోసం తండ్రి వైపు కూడా చూశాడు. భార్య చూడకుండా భుజాలు ఎగరేశాడు సురేందర్. నీ కంటికి నేను ఎలా కనపడుతున్నానురా? ఆ మాత్రం పది రోజులు పిల్లవాడిని నేను చూసుకోలేనా? కొడుకును గదమాయించింది సురేఖ. అలోకిత్ నిశ్శబ్దం అయిపోయాడు. కోడలికిష్టమని బూందీ లడ్డూలు, నీకిష్టమైన సన్నటి కారపూస చేయించాను. అలాగే కొన్ని ఫ్రూట్స్ కూడా తెచ్చారు నాన్న. లగేజీ గురించి కొడుకుతో చెప్పింది సురేఖ.
అలాగేనమ్మా, నాతో చెప్పడం దీనికి, అవన్నీ కారులో సర్దించు, ఈలోగా ఫ్రెండ్స్ని కలిసి వస్తాను అంటూ బైక్ తీసుకుని బయటికి నడిచాడు అలోకిత్. పక్కన ఏదో శబ్దం కావటంతో ఆలోచనల్లోంచి బయటపడింది సురేఖ. మాంగళ్యధారణ పూర్తయి వధూవరులను ఆశీర్వదించడానికి జనం వేదిక వైపు కదులుతూ ఉండడంతో సరోజనమ్మకు బాయ్ చెప్పి భర్త దగ్గరికి వెళ్ళింది. ఇక మీ అత్తింటి వారే ఎలాగూ బంధువులందరినీ పిలిచి బారసాల ఘనంగా చేయలేకపోయారు. వాళ్ళ కుటుంబం మన కుటుంబం మధ్య హైదరాబాద్లో మమ అనిపించారు. కనీసం నా మనవడి ఫస్ట్ బర్త్డేని నన్నైనా జగిత్యాల్లో గ్రాండ్గా చేసుకొనివ్వు అంటూ కొడుక్కి ఫోన్ చేసింది సురేఖ. సరేనంటూ, అయినా అమ్మ స్తోత్రకు పెద్ద ఆపరేషన్ జరిగి ఆరోగ్యం సరిగా లేకపోవడంతో మామయ్య ఫంక్షన్ చేయలేకపోయారు కదా, ప్రతిదానికి ఏదో ఒక మెలికబెట్టి వాళ్ళని అవమానిస్తావెందుకు? తల్లిని చిన్నగా మందలించాడు అలోకిత్. మూతి ముడుచుకుని మీరైతే ఓ పది రోజులు ముందు రండి అంటూ ఫోన్ పెట్టేసింది. ఫంక్షన్ హాల్ని వంటవాణ్ణి వెంటనే బుక్ చేయమని సురేందర్ని పురమాయించింది. భర్తని, చిన్న కొడుకుని, కోడల్ని కూర్చోబెట్టి ఫంక్షన్కి కావాల్సిన మెనూని పేపర్ పైన రాయించింది. మధ్య మధ్యలో పెద్ద కొడుకు కోడలు సలహాలు కూడా తీసుకుంది. ఇక మనవడు వచ్చి రెండు రోజులు అవుతుందో లేదో నానమ్మకు బాగా మాలిమి అయిపోయాడు. అసలు వాడిని వదిలి ఒక్క క్షణం ఉండలేకపోతున్నానండి. తడబడుతూ ఒక్కొక్క అడుగు పడుతూ ఉంటే చేతికి దొరికిన అందుకోవాలనే తాపత్రయం, అల్లరి చేష్టలు ముమ్మూర్తుల చిన్నప్పటి అలోకిత్ను గుర్తుకు తెస్తున్నాయి అంటూ మురిసిపోతున్న సురేఖను చిరునవ్వుతో చూశాడు సురేందర్. ఆ రోజు శుక్రవారం కావడంతో పిల్లవాడికి తలారా స్నానం చేయించి బట్టలు తొడిగి చక్కగా ముస్తాబు చేసి హాల్లోకి ఎత్తుకుని వచ్చిన స్తోత్ర, ఏది ఒకసారి జేజికి దండం పెట్టు, గోడకు వేలాడదీసిన క్యాలెండర్ల వైపు చూపిస్తూ కొడుక్కి చెప్పింది. మనవడు ఆసక్తిగా చూస్తున్నారు నానమ్మ తాతయ్యలు. వాడు చప్పున తల ఇటువైపు తిప్పి నానమ్మ కేసి చూస్తూ రెండు చేతులెత్తి దండం పెట్టాడు. సోఫా నుంచి లేచిన సురేఖ మనవడి దగ్గరికి వెళ్ళి బొగ్గలు నిమురుతూ క్యాలెండర్ వైపు వాడి తల తిప్పుతూ జేజీ జేజికి దండం పెట్టు అంది ప్రేమగా. మళ్ళీ వాడు తల ఈ వైపు తిప్పి నానమ్మకి దండం పెట్టాడు. అదేంటమ్మా దేవుడు దండం పెట్టమంటే వాడు నాకు పెడుతున్నాడేమిటి ఆశ్చర్యపోతూ అడిగింది కోడల్ని. బెడ్రూమ్లో వస్తున్న అలోకిత్ తల్లి మాటలు వింటూ, అదంతే అమ్మా, నీ కోడలు వాడికి అలా నేర్పి వదిలేసింది. రోజు మా దగ్గర నీ ఫోటో చూపిస్తూ జేజీకి దండం పెట్టమంటూ వాడికి అలా అలవాటు చేసింది అన్నాడు నవ్వుతూ. అది వింటున్న సురేఖకి నోట మాట రాలేదు. మనవణ్ణి కోడలు చేతుల్లోంచి తీసుకుని హృదయానికి హత్తుకుంటూ ప్రేమాతిశయంతో బోలెడన్ని ముద్దులు కురిపించింది. మధ్యాహ్నం అందరి భోజనాలు అయ్యాక కాస్త నడుము వాల్చింది సురేఖ. కన్ను అంటుకుంటూ ఉండగా మొబైల్ మోగడంతో చేతుల్లోకి తీసుకుంది. హాయ్ పెద్దమ్మ, పనులు ఎలా జరుగుతున్నాయి? ముందు వదినకు కాల్ చేశాను, ఎత్తకపోయేసరికి నీతో మాట్లాడుతున్నాను. ఫోన్లోనే నిహారిక గొంతు కంగుమంది.
పిల్లాన్ని తీసుకుని ఇప్పుడే బెడ్రూమ్లోకి వెళ్ళింది. పడుకుందో మరి ఏమిటో, ఆన్లైన్ మీటింగ్ అటెండ్ అవుతుందో మరి. అది సరే, వారం ముందుగానే నిన్ను వచ్చేయమని చెప్పాను కదే, ఇంకా బయలుదేరలేదా? కోపంగా అడిగింది చెల్లెల కూతుర్ని సురేఖ. మళ్ళీ కొత్తగా అడుగుతావేం పెద్దమ్మ, మా అత్తమ్మ గురించి నీకు తెలిసిందేగా, ఆమె చెప్పిందే అందరూ వినాలి. బర్త్డేలకు వారం ముందు అవసరమా, ఓ రోజు ముందు అబ్బాయి నువ్వు కలిసి వెళ్ళండి చాలు అంటూ ఎప్పుడో బ్రేక్ వేసింది. నేహారిక గొంతులో నిరుత్సాహం కనపడింది. తిరిగి you are great పెద్దమ్మ, సురేఖను అభినందించింది నేహారిక. ఏంటే పొగడ్తలు మొదలెట్టావు, ఈ బర్త్డేలకు ఆడబిడ్డలకు కట్నాలు ఉండవు, మళ్ళీ మనవడి పెళ్ళికే నీ కట్నాలు ముట్టేది అంటూ నవ్వింది. అప్పుడు వడ్డీతో సహా తీసుకుంటాలే గాని నీదెంత మంచి మనసు కాకపోతే స్తోత్ర వదిన వాళ్ళ అమ్మ వాళ్ళకి తన జీతం డబ్బులతో వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్, అంత పెద్ద టీవీ కొనిస్తుంది చెప్పు. ఇవన్నీ స్తోత్ర తల్లికి కొనిపెట్టిందే. నీహారిక మాటలు సురేఖకు మింగుడు పడలేదు. మా అమ్మ కూడా నా చదువు కోసం ఎంత తాపత్రయపడిందో నీకు తెలుసు కదా పెద్దమ్మ. నేను బుక్కు వదలకుండా కూర్చుంటే నాతో పాటు రాత్రిళ్ళు మేల్కొనేది. నేను చదువు ధ్యాసలో పడి ఒక్కోసారి తినకపోతే తను ఉపవాసం ఉండేది. అలాంటి అమ్మ కోసం నేను ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ వేలకు వేలు సంపాదిస్తున్నా ఏమీ చేయలేని అశక్తురాలనయ్యాను మా అత్తమ్మ చలవ వల్ల. ఆమె గొంతు తడిబారటం ఫోన్లో తెలుస్తోంది సురేఖకి. మొట్టమొదటిసారిగా నీహారిక మాటలు ఆమెను ఆలోచనల్లో పడేశాయి. తనకి ఓ కూతురుంటే తెలుసుండేదేమో అనుకుంది. కన్నవాళ్లు పాతిక సంవత్సరాల దాకా ఆడపిల్ల బరువు బాధ్యతలు మోసి ఒక ఉద్యోగస్తురాలుగా ఉన్నత స్థితికి చేర్చి అత్తారింటికి పంపగానే ఆ అమ్మాయి సొమ్ము పైన హక్కు మొత్తం అత్తవారింటిది అవుతుందా? ప్రయోజకురాలైన ఒక ఆడపిల్ల పెళ్ళై మెట్టినింటి అడుగు పెట్టాక తన తల్లిదండ్రుల గురించి ఏమీ పట్టించుకోకూడదా? వాళ్ళ కోసం ఏం చేయకూడదా? నీహారిక తన కుటుంబ గోడు వెళ్ళబోసుకున్నట్టుగా అనిపించలేదు. తనతోటి ఆడపిల్లలందరి తరపున నిలబడి సమాజాన్ని నిలదీస్తున్నట్టుగా అనిపించడంతో సురేఖ ఉలిక్కి పడింది. ఈ టైంలో ఈ గోలెందుకు కానీ రెండు రోజుల్లో మా ఆయనతో కలిసి నేను అక్కడ ఉంటా, బాయ్ పెద్దమ్మా అంటూ ఫోన్ పెట్టేసింది. మొదట నీహారిక చెప్పిన మాట చెవిన పడగానే సాయంత్రం పెద్ద కొడుకును పిలిచి దుమ్ము దులపాలనుకుంది సురేఖ. కానీ నీహారికతో ఫోను సంభాషణ ముగిశాక మెత్తబడిపోయింది. నిజమే, తను భర్త ఇద్దరూ కూడా పిల్లల కోసం ఎంతో కష్టపడి వాళ్ళను వృద్ధిలోకి తీసుకొచ్చారు. ఆ హక్కుతోనే కదా అప్పుడప్పుడు తల్లిగా తన మాటే వినాలని పట్టుబడుతోంది. ఆడపిల్లైనా అంతే కదా మరి. ఒక పెళ్ళైన ఆడపిల్ల తన తల్లిదండ్రులకు సహాయం చేస్తూ పుట్టింటి చిన్న చిన్న అవసరాలు తీరిస్తే తప్పేమిటి అంటూ తొలిసారిగా సురేఖ ఆలోచనలు పాజిటివ్గా సాగాయి. మనవడి ధ్యాసలో పడి ఒక్కోసారి సురేఖకి బయట గదిలో మగ్గం వర్క్ చేస్తున్న వర్కర్ల దగ్గరకు కూడా వెళ్ళాలనిపించేది కాదు. నానమ్మతో దోస్తానా బాగా పెరిగింది వాడికి. ఆమె తినిపిస్తేనే తినేవాడు. తాతయ్య మనవడి కోసం తినటానికి బయట నుంచి ఏదైనా కొని తెచ్చి ఒక మొక్క వాడి నోట్లో పెట్టబోతే దాన్ని తీసుకెళ్లి నానమ్మ నోటికి అందించేవాడు. నిజంగా సురేఖ గుండె గోదారై పొంగేది అలాంటి క్షణాల్లో. మనవడి సమక్షంలో నిజంగా మైమరిచిపోతున్నానండి. నా పిల్లల విషయంలో కూడా ఇంతగా ఆనందాన్ని పొందలేదు. ఇన్ని రోజులు వీడిని ఎలా మిస్ అయ్యానా అని ఇప్పుడు అనిపిస్తోంది అంటూ భర్త సురేందర్తో చెప్తూ మురిసిపోతోంది సురేఖ.
నువ్వెప్పుడూ ఇంతేగా సురేఖ, కోపం వచ్చినా ఆపలేం, నీ ఆనందాన్ని పట్టలేం అంటూ నవ్వి ఊరుకున్నాడు సురేందర్. ఆఫీస్ వర్క్ లేకుంటే ఒకసారి ఇలా వస్తావా స్తోత్ర? కోడలకు వినపడేలా పిలిచింది సురేఖ. చెప్పండి అత్తమ్మా, బయటకు వచ్చింది. బుజ్జిగాడి బర్త్డే రోజున మీ అమ్మా నాన్నలకి మనం కొత్త బట్టలు పెడదాం, ఏమంటావు? కోడల్ని కదిపింది సురేఖ. భర్త సురేందర్తో పాటు అక్కడున్న ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోయారు ఆవిడ సరికొత్త సాంప్రదాయానికి తెరతీస్తూ మాట్లాడుతున్న మాటలకు. మీరు ఎలా చెప్తే అలా బదులిచ్చింది స్తోత్ర. ఏం పెట్టినా ఆడపిల్ల తరపు వాళ్లే పెట్టాలి, ఏం తీసుకున్నా మగపిల్లవాడి తరపు వాళ్లే తీసుకోవాలని అంటూ ఉంటావు కదమ్మా, నవ్వుతూ తల్లి మాటలకు తల్లికి అప్పచెప్పాడు అలోకిత్. వదిన దగ్గర నుంచి చిన్నోడిని తీసుకుంటూ మధ్యలో అడ్డు తగులుతావేరా అన్నయ్య, అమ్మ చెప్తే వినాలంతే నవ్వుతూ అన్నాడు అన్విత్. ఆట పట్టించడం చాలు, ఇక నుంచి ఎంబ్రాయిడరీ వర్కులు వర్కర్ల పేమెంట్లు అన్నీ చిన్న కోడలు చూసుకుంటుంది, నేను నా మనవడితో ఆడుకుంటాను. స్తోత్ర, వర్క్ ఫ్రమ్ హోమ్ నడిచేంతవరకు నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు, ఇక్కడ ఉండిపోవాల్సిందే అంటూ ఇద్దరు కోడళ్ళ వంక చూసింది. తలలు ఊపారిద్దరు. ఇప్పటి నుంచి నాకు నలుగురు పిల్లలని చెప్పుకుంటాను, కోడళ్ళు కాదు, ఇక నుంచి మీరిద్దరు కూడా నా కూతుళ్ళే అని చెప్తూ ఉంటే స్తోత్రతో పాటు స్మరిత వంగి అత్తమామల పాదాలు తాకారు. ఇక అన్విత్తో ఆడుకుంటున్న మనవణ్ణి సురేఖ రెండు చేతులతో పైకెత్తుకుని, ఏరా కన్నయ్య, నన్ను విడిచి నువ్వు ఎక్కడికి వెళ్ళటం లేదు సరేనా అనగానే వాడికి ఏమర్థమైందో నానమ్మ మొహంలో మొహం పెట్టి ముద్దులతో ముంచెత్తాడు. అక్కడున్న వాళ్ళందరిలో కూడా ఆనందంతో నవ్వులు వెల్లి విరిశాయి. అదండి, చక్కగా హాయిగా ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అవన్నీ విన్న తర్వాత, చాలామంది ప్రవర్తన చూసిన తర్వాత, కోడళ్ళ ప్రవర్తన కూడా చూసిన తర్వాత ఆమె కూడా మారడానికి ప్రయత్నిస్తోంది. Thank you, thank you very much.